వరంగల్ జిల్లా రాయపర్తి బ్యాంకులో బంగారం కుదవపెట్టిన ఖాతాదారులు మరోసారి ఆందోళనకు దిగారు. గతేడాది నవంబర్ పంతొమ్మిదిన రాయపర్తిలోని ఓ బ్యాంకులో సుమారు ఇరవై కేజీల బంగారాన్ని దొంగలు చోరీ చేశారు. పుత్తడి చోరీ జరిగి ఏడు నెలలు కావస్తున్నా ఇంతవరకు పైసా చెల్లించలేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుదవపెట్టిన బంగారంలో తులానికి రెండు గ్రాములు తరుగు తీసి తులానికి తొంభై వేలు చెల్లిస్తామని బ్యాంక్ అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం మార్కెట్లో తులం బంగారం ధర లక్ష ఉందని, తద్వారా తులానికి ఇరవై వేలు నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ప్రకారం బంగారం ధర చెల్లించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
పెట్టుకున్నప్పుడు జర కావాలి పెట్టుకోరు. ఈ వీళ్ళ బ్యాంకులో దోసుకున్నారు, బంగారం బ్యాంకులో దోసుకున్నారు. ఇప్పుడు ఏడు నెలల పొద్దు పెట్టినాక మూడు నెలలు పోయింది. చల్లారి కొడతాను మమ్మల్ని జో కట్టుకుంటూ వస్తాను వీళ్ళు.
ఒప్పుకున్నాడు, పేపర్లు ఇచ్చినాం, అంతా ఓకే చేసిండు. మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఏమైందని మేము బ్యాంక్ వచ్చి అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, మా కంసాలి తీసిన తరుగు మీ నికరం బరువు ఎంత ఉందో అంతకే కట్టిస్తాం రేట్ అంటున్నారు. అంటే మాకు దాదాపుగా దాని మీద నష్టం పది గ్రాములు పెడితే వాళ్ళు రెండు గ్రాములు తరుగు తీసేసింది సార్. ఆ రెండు గ్రాములకు మాకు ఇప్పుడు పది పది ఇరవై వేలు నష్టం జరుగుతుంది వాళ్ళు ఇచ్చిన రేటు ప్రకారంగా కూడా. దానికి మేకింగ్ ఛార్జ్, కేడిఎం ఇవన్నీ మనం తీసేసి చేస్తే దగ్గర దగ్గర ఒక తులానికి ఇరవై ఇరవై ఐదు వేలు ఖర్చు వస్తుంది సార్ వాళ్ళు ఇచ్చిన రేటు ప్రకారం కట్టుకున్నా కూడా. సరే పోనీ అని కూడా మేము ఆరు రెక్కన తీసుకుందామన్నా కూడా ఇప్పుడు now present వాళ్ళు ఏమంటున్నారు, లేదు లేదు మాకు అక్కడ పైన ఆయన ఒప్పుకుంటలేడు, ఏదో పెద్ద సార్ ఒప్పుకుంటలేడు అని చెప్పి తొంభై ఐదు వేలకు వాళ్ళు రెండు తుల రెండు గ్రాములు తరుగు తీసేసి కట్టిస్తామని అంటున్నారు. నాలుగు వందల తొంభై ఏడు మంది మొత్తం కస్టమర్ల బంగారం పోయింది సార్. ఇక్కడ పంతొమ్మిది కిలోల నాలుగు వందల అరవై నాలుగు గ్రాముల బంగారం పోయింది. రికవర్ అయిందని ఒకసారి అన్నారు, లేదు మాకు దొంగలు కొంత దొరకలేదు, మొత్తం బంగారం దొరికింది, పన్నెండు కిలోలు దొరికిందని ఒకసారి అన్నారు. ఓ ముగ్గురు దొంగలను చూపెట్టి ఆడ మనకు వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టింది రెండు కిలోలు దొరికిందని ఒకసారి చెప్పారు. ఇదంతా ఏది నమ్మాలో ఏది నమ్మొద్దో మాకు.
నేను ముప్పై ఐదు తులాల బంగారం బ్యాంకులో పెట్టిన రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో పద్దెనిమిదో తారీఖు పోయింది. ఇంతవరకు మాకు పది రూపాయలు ఇవ్వలే. తొంభై అన్నారు, తొంభై ఐదు వేలు అన్నారు. ఆ రేటు పెరుగుతుంది. మేము పిచ్చోళ్ళమై బ్యాంకు చుట్టూ తిరుగుతున్నాం.